ఇప్పుడు వేలం వేయబోతున్న ఈ బంగళా, అది ఉన్న 20 గ్రౌండ్ల స్థలము కార్పొరేషన్ కు సొంతమైన స్థలం. ఇందులో మీరు ప్లాట్లు కట్టొచ్చు, షాపింగ్ కాంప్లెక్స్ కట్టొచ్చు, కావాలంటే పెద్ద 5 స్టార్ హోటల్ కట్టొచ్చు. ఈ స్థలానికి గవర్నమెంట్ నిర్ణయించిన కనీస పక్ష ధర ₹1 కోటి. వేలం ఆరంభించబోతున్నా. ₹1 కోటి.
1 crore 50 lakhs.
1,75,00,000.
2 crores.
2 కోట్లు. 2 కోట్లు. 2 కోట్లు. 3 crores. 4 crores. Ravanna గారి పాట 4 కోట్లు. ఇలాంటి స్థలం సిటీలో ఇంకెక్కడా దొరకదు. అడగండి. 4 crores.
5 crores.
5 crores. Ashok గారి పాట 5 కోట్లు.
6 crores.
6 కోట్లు. 6 కోట్లు.
7 crores.
7 కోట్లు. అశోక్ గారి పాట 7 కోట్లు.
8 crores.
8 crores. Ravanna గారి పాట 8 కోట్లు. పైన పాడండి. 8 కోట్లు ఒకటోసారి, 8 కోట్లు రెండోసారి,
ఎక్కువ పడద్దు, దీనికి వాల్యూ లేదు.
9 crores.
9 కోట్లు. 9 కోట్లు ఒకటోసారి,
11 crores.
11 కోట్లు. రావణ గారి పాట 11 కోట్లు.
అశోక్, పిచ్చాళ్ళ పిచ్చాళ్ళ పాడకరా.
11 కోట్లు. 11 crores.
12 crores.
12 కోట్లు. 12 కోట్లు ఒకటో, 12 కోట్లు ఒకటోసారి, 12 కోట్లు రెండోసారి, 12 కోట్లు రెండోసారి, 12 కోట్లు రెండోసారి, 12 కోట్లు రెండోసారి, 12 కోట్లు మూడోసారి.
3 కోట్లు విలువ చేయని స్థలాన్ని 12 కోట్లు పెట్టుకున్న బిజినెస్ మ్యాన్ ని చూసావా నువ్వు? ఇవాళ నే చూసా. ఎంతో తెలివైన వాళ్ళు అనుకుంటున్నారు. ఈ రాముడి సూక్తులు వినమను. ఆడవాళ్లు చూసేది ఇంటి లెక్క, మగవాళ్ళు చూసేది జీతం లెక్క, పెళ్లి కొడుకులు చూసేది కట్నం లెక్క, పెళ్లి కూతురు చూసేది అంతస్తు లెక్క, లేని వాళ్ళు చూసేది రోజుల లెక్క, భాగ్యవంతులు చూసేది డబ్బు లెక్క, నాయకులు చూసేది ఓట్ల లెక్క, జనం చూసేది నమ్మకం లెక్క, మనుషులు చూసేది తప్పు లెక్క, దేవుడు చూసేది పాపాల లెక్క, ఈ రాముడు చూసేది న్యాయాల లెక్క. అడ్డదారుల్లో పోకు, అడ్డంకులు ఎన్నో ఉంటాయి. నా దగ్గరే పోసుకొడుతున్నారు. స్టార్ట్ చేయరు.
ఎందుకు పరికరాని స్థలానికి వాడు రేటు పెంచాడు, నువ్వు పోటీ పడుకున్నావు.
నాన్న, అది నా గౌరవానికి సంబంధించిన విషయం.
ఎరా, నీ బోడి గౌరవ విలువ 12 కోట్ల. కోటి రూపాయలకైనా పోని స్థలానికి 12 కోట్లు. మంచి వ్యాపారికి రోషం ఉండకూడదు. డబ్బు కట్టాలి, ఆ డబ్బు ఎలా కడతావురా?
ఎలాగైనా సరే బ్యాంకులో అప్పు తీసుకుని మరీ కడతాను.
ఇక పైన బ్యాంకు వాళ్ళు అప్పివ్వరా, బ్యాంకులు దోచుకోవాల్సిందే. లోగడ తీసుకున్న లోన్స్ అన్ని వెంటనే కట్టమని నోటీస్ పంపాడురా నీ మొగుడు బ్యాంక్ ఏజెంట్. వేలంలో నీ చేతులు పట్టుకుని బతిమాలను, నువ్వు వినలేదు. ఇప్పుడు వాడి కాళ్ళు పట్టుకోవాల్సిన కర్మ పట్టింది. ఇష్టం వచ్చిన డబ్బులు చేయడానికి ఒప్పుకోరు నీ షేర్ హోల్డర్స్.
అదంతా నాకు తెలీదు. డబ్బు కట్టి తీరాలి.
అప్పుడు ఇల్లు తాకట్టు పెట్టి తీరాలి.
ఈ ఇల్లు తాకట్టు పెట్టడానికి నేను ఒప్పుకోను.
నువ్వు ఒప్పుకో. అప్పు తీర్చకపోతే నేను ఈ ఊళ్ళో తలెత్తుకు తిరగలేను. ఇంతవరకు నిన్ను అబ్బరంగా పెంచాను, ఇప్పుడు నీ అప్పులన్నీ నేను తీరుస్తాను. అశోక్, ఇల్లు ఇల్లు తాకట్టు పెట్టడం తప్ప నాకు మరో దారి కనబడలే. నువ్వు దిగులు పడకరా. అడ్డదారిలో పోతే అడ్డంకులుండవు. నన్ను నీళ్లు తాగిస్తున్నాడు నడమంత్రం సిరిపట్టిన ఆ రాముడు. ఆ గర్భ శ్రీమంతుడైన గంగాధరం ఎవరనేది నిరూపిస్తాను. అశోక్, నువ్వేం దిగులు పడకరా. నేనా రాముడాని తెలుసుకుంటావు అశోక్, తెలుసుకుంటావు.
రావుడు, ఒక బ్యాడ్ న్యూస్. పాము ముంగిసలా ఉండే అశోక్ కొడుకు నీ కూతురు ఇప్పుడు.
ఇప్పుడు
కూర్చో. కాఫీ తాగుతా?
నాకేం వద్దు.
నేను తాగుతాను. సుబ్బు, 2 కప్పుల కాఫీ. చూడమ్మా, ఈ పెద్దవాళ్లతో పెద్ద చిక్కుంది. ఎప్పుడు చూసినా చిన్నవాళ్ళకి మంచి మంచి సలహాలు ఇవ్వాలనుకుంటుంటారు. వాళ్ళని స్వేచ్ఛగా తిరగడానికి వదిలిపెట్టరు. కానీ నేనలా కాదు, నీకు తెలుసు. ప్రియా, నువ్వు చేసుకోబోయేవాణ్ణి నువ్వే ఎంచుకోవడానికి నీకు అధికారం ఉంది. కానీ ఈ వయసులో కాదు. ఏమంటే నీకిప్పుడు 18 ఏళ్లే, చదువుకునే వయస్సు. ఈ వయసులో పెద్దవాళ్ళ మాటలు తప్పుగా అనిపిస్తాయి. మనం ఏం చేస్తున్నామో అదే కరెక్ట్ అనిపిస్తుంది. ఏమంటే అది అటు ఇటు కాని వయస్సు, ఏమి తెలియని వయస్సు. బుద్ధిమంతులు ఏం చేస్తారంటే ఈ వయసులో ఎలాంటి పెద్ద నిర్ణయం తీసుకోరమ్మా.
I'm sorry, నేను అతన్ని లవ్ చేస్తున్నాను.
కాఫీ తాగు. ఇలా చూడు ప్రియా, ఒకడిని లవ్ చేసేవాడిని పెళ్లి చేసుకోవడం కంటే ఒకరిని పెళ్లి చేసుకునే వాడిని లవ్ చేస్తే కాపురం సుఖంగా ఉంటుంది.
ఏమైనా సరే నేను అతన్నే పెళ్లి చేసుకుంటా.
ప్రియా, నువ్వు వాడిని పెళ్లి చేసుకుంటే నేను అశోకు వియంకులవుతాం. బంధుత్వం కలుస్తుంది. మంచికి చెడుకి కలుసుకోవాలి. ఇవన్నీ జరగని పనులు. ఎందుకో నీకే తెలుసు నేను అశోక్ విరోధులవని. నువ్వు నాకొకే కూతురువి, గారాల బిడ్డవి. మా అందరికంటే వాడే నీకు ముఖ్యమా?
ఇతరుల ఇష్టాయిష్టాల కోసం నా మనసునే మార్చుకోను.
నీకేమన్నా మతిపోయిందా? వయసు వచ్చిన పిల్ల మీద చేయి చేసుకుంటావా?
చూడమ్మా, ఇది ఇందాక నుంచి చిన్నపిల్ల కదా అని చిలక చెప్పినట్టు చెప్తున్నాను. ఒకే పుట్టుదానికి ఈ రాముడి గుణం తెలీదు. నువ్వు వాడితో మళ్ళీ తిరగడం చూశాను, తోల వలిచి తోరణలా వేలాడదీస్తాను, జాగ్రత్త.
మీ నాన్నని ఎదిరించేంత పెద్దదానివయ్యావా?
రాముడు, ఆవేశపడకురా, కోపం తగ్గించుకో.
కాదమ్మా, నాకెవరి మీద ప్రేమ ఎక్కువగా ఉంటుందో వాళ్ళు నా గుండెలో పొడుస్తున్నారమ్మా, పొడుస్తున్నారు.
ఏమండి?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఎక్కడికి వెళ్తానో తెలీదు, ఎక్కడికో వెళ్తాను, మనశ్శాంతి లేదు.
ఏమండి, ఇక్కడ మేమంతా మనశ్శాంతితో ఉన్నామనుకున్నారా? ఈ ఇంట్లో అవసరానికి మించి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, ఒక్క మనశ్శాంతి తప్ప. కల్లా కపటం లేకుండా ఎప్పుడు చూసినా చంటి బిడ్డలా నవ్వుతూ ఉంటారే. నాకిష్టమైన నవ్వు మళ్ళీ మీ మొహంలో చూడాలండి.
ఆ రాముడు చనిపోయి ఎన్నో ఏళ్లయిందే.
నాన్న, మీ మనసు నేనెంతో బాధ పెట్టాను. ఇక పైన ఏ విషయంలోనూ దేనికి కష్టపెట్టను. నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు.
గట్టిగా కొట్టానా?
పర్వాలేదులే నాన్న.